Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-15. Mithun బిగుసుకున్న పిడికిలలో ఆవేశాన్ని ఆపుకున్నాడు చాలా చాలా కష్టంగా. అది అదుపు చేసుకోలేని ఆవేశమైనా అంతటి ఆవేశం కంట్రోల్లో ఉందంటే దానికి కారణం మిథున్ సంజనకిచ్చిన మాట. విష్ణుకి తెలియని విషయం ఏంటంటే సంజన అతని ప్లాన్ని ముందే ఊహించింది. మిథున్ ఆపడానికి రెచ్చగొట్టడం తప్ప వేరే మార్గం లేదని సంజనకి తెలుసు. అందుకే మిథున్ దగ్గర సంజన ఎప్పుడో మాట తీసుకుంది. నిన్నెవరు ఎంత రెచ్చగొట్టినా కంట్రోల్ చేసుకుని ఎవరిని ఏమననని నాకు మాట ఇవ్వు మిథున్ అని సంజన అడగగానే ఆమె చేతిలో చేయి వేసి మిథున్ మాటిచ్చేశాడు. సంజన గురించి అంత చీప్గా మాట్లాడినా కూడా మిథున్ ఏమనకుండా సైలెంట్గా వెళ్ళిపోవడం చూసి విష్ణు కంగు తిన్నాడు. నిన్ను బాధ పెట్టే ఏ మాటలు రేసింగ్ మీద ప్రభావం చూపించొద్దని సంజన ముందే చెప్పడంతో మిథున్ విష్ణు అన్న మాటల్ని తాత్కాలికంగా మనసు నుండి తీసేసి రేసింగ్కి వెళ్ళాడు. ప్లాన్ ఫ్లాప్ అయినందుకు విష్ణు అవాక్కై నోరెళ్లబెట్టాడు. సంజనని ఒక్క మాటన్నా మిథున్ కోపంతో కొడతాడన్నావు కదా, ఎన్ని మాటలన్నా వాడు నిన్ను కనీసం తిట్టలేదంటే మిథున్కి సంజన అంటే అసలు ఇష్టమే లేదు. వాడి లవర్ నన్నుండాల్సింది, వెంటనే నిన్ను కొట్టేవాడు ఫ్రస్ట్రేట్ అవుతాన్నాడు శంకర్. తనను అమ్మలా చూసుకున్న వ్యక్తిని ఏ మనిషైనా ఆరాధిస్తాడు. ఇప్పుడు రేస్ జరగకపోయింటే మిథున్ నా ప్రాణం పోయేలా కొట్టేవాడు. వాడి కోపాన్ని సంజనని కంట్రోల్ చేస్తుంది. నేను అనుకున్న దానికంటే చాలా తెలివైన దానివి సంజన నువ్వు. నా ప్లాన్ని ముందుగా నేను పసిగట్టేయగలవనుకోలేదు చా అంటూ విష్ణు కాలుని గాలిలో తన్నాడు. ఈ రేస్లో కూడా వాడే గెలుస్తాడు. టెన్షన్ పడుతూ తల మీద చేయి వేసుకుని అటు ఇటు తిరుగుతున్నాడు శంకర్. నువ్వేం భయపడకు, ఇంకా ఫైనల్ రేస్ మిగులుంది, దానికి పక్కడ్బందీగా ప్లాన్ వేశాను అన్నాడు విష్ణు. నిజమా? హా, పద, రేస్ స్టార్ట్ అయ్యే టైం అయింది అంటూ కదిలాడు విష్ణు. కాసేపట్లో రేస్ స్టార్ట్ అయింది. విష్ణు సంజననన్న మాటలు మిథున్ తన మైండ్లోకి రానివ్వలేదు. కాన్సన్ట్రేషన్ మొత్తం రేస్ మీద ఉంచాడు. శంకర్ మిథున్ని దాటాలని ఎంత ప్రయత్నించినా వీలవ్వలేదు. ఐదవ రేస్లో కూడా మిథున్ విన్ అయ్యాడు. శంకర్కి రెండో స్థానం లభించింది. ఆ రోజు కూడా సంజన నుండి మిథున్కి ఫోన్ రాలేదు. మిథున్కి ఆ బాధ అలవాటైపోయింది. అతనే సంజనకి ఫోన్ చేసి రిజల్ట్ చెప్పాడు. ఫైనల్ రేస్ కోసం సంజన మిథున్ని మోటివేట్ చేసింది. ఫైనల్ రేస్కైనా నువ్వు రావచ్చు కదా సంజన, అతని మనసు బాధగా పలుకుతున్నా ఆ పలుకులు గొంతు దాటలేకపోయాయి. గుడ్ నైట్ చెప్పి సంజన ఫోన్ పెట్టేసింది. ఫైనల్ రేస్లో కూడా ఆల్ the best ఎందుకు చెప్పట్లేదు సంజన అనుకుంటూ మిథున్ చాలా బాధపడ్డాడు.
మరుసటి రోజు మధ్యాహ్నం ఫైనల్ రేస్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకాసేపట్లో రేస్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా నీ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయలేదు అన్నాడు శంకర్ టెన్షన్గా. అది కరెక్ట్ టైంలో చేయాలి బ్రో అన్నాడు విష్ణు. నువ్వేం చేయబోతున్నావో అర్థం కావట్లేదు అన్నాడు శంకర్. చూస్తుండు, నీకే తెలుస్తుంది. కామన్ రైడర్స్, మీ బైక్స్తో వచ్చేయండి అని పిలుపు రాగానే మిథున్ ఫోన్ ఇవ్వబోతుంటే సరిగ్గా అప్పుడే సంజనకి యాక్సిడెంట్ అయిందని అతనికి ఫోన్ వచ్చింది. ఆ వార్త విన్న మిథున్ చలనం కోల్పోయి శిలలా ఉండిపోయాడు. విష్ణు శంకర్ని చూస్తూ ఇదే నా ప్లాన్ అని కన్నింగా నవ్వాడు. నువ్వు యాక్సిడెంట్ చేసావా అంటూ నోరు తెరిచాడు శంకర్. నేను అలాంటి వాణ్ణైతే యాక్సిడెంట్ ఏదో మిథున్న చేసేవాణ్ణి కదా. అంటే సంజనకు అసలు యాక్సిడెంటే అవ్వలేదా? నో. సంజనకి ఫోన్ చేస్తే ఆమెకు యాక్సిడెంట్ అవ్వలేదని మిథున్కి తెలుస్తుంది కదా. అందుకే సంజన ఫోన్ని దొంగిలించమని నా మనుషులకి చెప్పా. మిథున్ సంజన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వాడి దగ్గర వాళ్ళ నెంబర్స్ లేవు, నేను ముందే వాడి ఫోన్ చెక్ చేసా. సంజన ఆఫీస్కి ఫోన్ చేస్తే ఈరోజు సండే మర్చిపోయావా బ్రో? అయినా యాక్సిడెంట్ అయిందని తెలిసిన వెంటనే మిథున్ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు, కానీ ఇక్కడే ఫోన్ చేసుకుంటూ కూర్చోడు. ఒకవేళ ఫోన్ చేసినా నిజం మిథున్కి తెలిసేసరికి ఇక్కడ రేస్ సగం అయిపోతుంది. నేను చాలా పకడ్బందీగా ప్లాన్ చేశాను బ్రో, ఈ ప్లాన్ ఫ్లాప్ అయ్యే సమస్యే లేదు అని కరాఖండిగా చెప్పాడు విష్ణు. మిథున్ మెదడు ఆధీనంలో లేదు, తడబడుతున్న అడుగులతోనే పరిగెడుతున్నాడు. కోచ్ అతనిని చూసి మిథున్ అని గట్టిగా పిలుస్తూ అతనిని అందుకుని ఒక పక్కన రేస్ పెట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు మిథున్ అని అడిగాడు. మిథున్ పట్టించుకోకుండా పరిగెడుతుంటే అతని టీం మిథున్ ఎదురుగా వెళ్ళి అతనిని పట్టుకొని ఆపి, ఈ ఒక్క రేస్ విన్ అయితే టైటిల్ విన్నర్ నువ్వే మిథున్, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు, అసలు ఏమైంది అని అడిగారు. వాళ్ళను విడిపించుకొని పరిగెడుతున్న మిథున్ చేయిని ఒక చేయి పట్టుకొని ఆపింది. ఆ స్పర్శ ఎవరిదో అతని మనసుకి తెలిసి మిథున్ మెల్లిగా తిరిగి చూశాడు. ఎదురుగా సంజన. ఆమెను క్షేమంగా చూసిన మిథున్ ప్రాణం తిరిగి వచ్చింది. ఆగిపోతుందనుకున్న గుండె నార్మల్గా కొట్టుకుంది. బ్లాక్ అయిన అతని మైండ్ నార్మల్ అయింది. అంటే విష్ణు ప్లాన్ ఇది? ఎంతకి తెగించావురా, రేస్ అవని నా చేతిలో చస్తావు మిథున్ లోపలే ఆవేశపడ్డాడు. మిథున్ ఏమైంది నీకు అంటూ సంజన అతని చెంపలు తడుతుంటే మిథున్ పులకరించిపోయాడు. సంజన నా కోసం వచ్చిందా? నా రేస్ చూడటానికి వచ్చిందా? సంతోషంతో అతని మనసు కేరింతలు కొడుతుంది. ఏమైంది మిథున్, ఎందుకు ఇలా అయిపోయావు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు అడిగింది సంజన టెన్షన్ పడుతూ. ఆ విష్ణు గురించి నీకు తెలుసు కదా, ఎప్పుడు ఏదేదో మాట్లాడి నన్ను హర్ట్ చేయాలని చూస్తాడు అని చెప్పాడు మిథున్. ఏం చేశాడు వాడు? ఏమన్నా నిన్ను? రేస్ అయిపోని వాడు నా చేతిలో చస్తాడు కోపంగా అంది సంజన. ఆ ఛాన్స్ నీకు ఇవ్వనులే అన్నాడు మిథున్.
మిథున్ టైం అవుతుంది, కమ్ ఫాస్ట్ అని వాన్ రావడంతో బాయ్ సంజన అంటూ మిథున్ కదలబోతుంటే సంజన మిథున్ చేయి గట్టిగా పట్టుకుంది. ఏమైంది? కంగారు పడుతూ అడిగాడు మిథున్. సంజన మిథున్ బుగ్గలను పట్టుకొని అతని నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టింది. మిథున్ కళ్ళల్లో సన్నటి కన్నీటి దార. ఆమె ముద్దు స్పర్శకి మిథున్ నిలువెల్లా పరవశించిపోయాడు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. ఆంటీ ఉంటే నీకు ఇలాగే ముద్దు పెట్టేది మిథున్, అందుకే నేను నీకు ముద్దు పెట్టాను అని చెప్పింది సంజన. ఆమె ఇష్టంతో పెట్టిన ముద్దు అనుకుని అప్పటి వరకు గాలిలో తేలిపోయిన మిథున్ ఆనందం క్షణంలో ఆవిరైపోయింది. టైటిల్ గెలవడానికి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు గెలవాలి మిథున్. అమ్మ కోసం నువ్వు గెలవాలి, గెలిచి తీరాలి, గెలుస్తావు కదూ అని అడిగింది సంజన. అమ్మ కోసం నీ కోసం తప్పకుండా గెలుస్తాను సంజన అని మనసులో అనుకుని షూర్ అన్నాడు Mithun. All the best Mithun నవ్వుతూ షేకండ్ ఇచ్చింది సంజన. మిథున్ తన చేతిని ఆమె చేతిలో కలుపుతుంటే సన్నటి వణుకు పుట్టింది. సంతోషంతో అతని గొంతు పెగల్లేదు. Thank you అని కూడా చెప్పలేకపోయాడు. మిథున్ కమ్ ఫాస్ట్ అని మళ్ళీ వార్న్ రావడంతో కళ్ళతోనే సంజనకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు మిథున్. తిరిగొచ్చిన మిథున్ని చూసి ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిందా, ఛా, అయితే ఆఖరి ప్లాన్ని అమలు చేయాలి, నేను డిస్క్వాలిఫై అయినా పర్వాలేదు అని దృఢంగా నిర్ణయించుకున్నాడు విష్ణు. మొదటి గ్రేడ్కి వచ్చిన మిథున్ని రెండవ గ్రేడ్లో ఉన్న శంకర్ చూసి 8వ స్థానంలో ఉన్న విష్ణు వైపు తిరిగి చూశాడు. విష్ణు నేను చూసుకుంటానని సైగ చేశాడు. శంకర్కి విష్ణుపై నమ్మకం లేక టెన్షన్గానే ఉన్నాడు. మిథున్కి సెకండ్ పొజిషన్ వచ్చినా శంకర్కి ఫస్ట్ పొజిషన్ వచ్చినా ఇద్దరు సేమ్ మార్క్స్తో సరి సమానంగా ఉంటారు. అలా అయినా పర్వాలేదు, ఇద్దరికి మరో రేస్ పెట్టొచ్చు. ఇప్పుడైతే మిథున్ని క్రాస్ చేసి తీరాలని బలంగా అనుకున్నాడు శంకర్. రేస్ స్టార్ట్ అయింది. బైక్స్ ట్రాక్ మీద దూసుకు వెళ్తున్నాయి. విష్ణు తన ప్లాన్ని టాప్ 7కి ముందే చెప్పాడు. వాళ్ళు శంకర్ ఫ్రెండ్స్ అవ్వడంతో అతనికి హెల్ప్ చేయడానికి ఒప్పుకున్నారు. విష్ణు తన ప్లాన్ని అమలుపరచాలంటే అతను మిథున్ బైక్ని చేరుకోవాలి. అలా చేరుకోవాలంటే తన ముందున్న 6 రైడర్స్ తమ బైక్స్ని కొంచెం స్లో చేయాలి. ఇక్కడ ఒక చిక్కుంది. అలా స్లో చేసినప్పుడు వెనకాల ఉన్న రైడర్స్ వాళ్ళని క్రాస్ చేసే అవకాశం ఉంది. వాళ్ళ పొజిషన్స్ కోల్పోవచ్చు. కావాలనే స్లో చేస్తున్నారని ఎవరికైనా అనుమానం కూడా రావచ్చు. అందుకే వాళ్ళు బైక్ని ఎక్కువ స్లో చేయలేరు, లైట్గా మాత్రమే చేయగలరు. వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళుంటూ బైక్ని కొంచెం స్లో చేయడంతో విష్ణు బైక్ స్పీడ్ పెంచాడు. 3 ల్యాప్లు పూర్తయ్యేసరికి 8వ స్థానంలో ఉన్న విష్ణు మొదటి స్థానంలో ఉన్న మిథున్ బైక్ని చేరుకున్నాడు. టర్న్ అయ్యేటప్పుడు మిథున్ బైక్ని తన బైక్తో విష్ణు ఢీ కొట్టాడు. బైక్స్తో పాటు ఇద్దరు ఎగిరి కింద పడిపోయారు. కావాలనే విష్ణు మిథున్ బైక్ని ఢీ కొట్టినట్లు తెలియడంతో అతనిని డిస్క్వాలిఫై చేశారు.
నిన్ను ఓడించాను, అది చాలరా నాకు అని సంబరపడిపోయాడు విష్ణు. మిథున్ పడిపోవడం స్క్రీన్పై చూసి సంజన భయపడిపోయింది. మిథున్కి గాయాలు కాకపోవడంతో త్వరగా తన బైక్ దగ్గరకు వచ్చి వర్కింగ్లో ఉందో లేదో చెక్ చేశాడు. Thank God it's working అంటూ బైక్ స్టార్ట్ చేశాడు మిథున్. అది చూసి మిథున్ సేఫ్గానే ఉన్నాడని సంజన ఊపిరి పీల్చుకుంది. అప్పటికే రైడర్స్ అందరూ నాలుగో ల్యాప్లో సగం దూరం వెళ్ళిపోయారు. వాళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళి ఫస్ట్ రావడం అంటే చాలా చాలా కష్టం. అయినా మిథున్ నమ్మకాన్ని కోల్పోలేదు. బైక్ని గుర్రంలా స్వారీ చేస్తూ దూసుకు వెళ్ళిపోతున్న మిథున్ని ప్రేక్షకులు అబ్బురంగా చూస్తున్నారు. కామెంటరీస్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆడియన్స్లో మిథున్ గురించి క్యూరియాసిటీ క్రియేట్ చేస్తూ కామెంటరీ ఇస్తున్నారు. మిథున్ బైక్ జింకలా పరిగెడుతూ లాస్ట్ రైడర్ని అందుకుంది. అదే స్పీడ్తో ఒక్కో రైడర్ని దాటుతూ నాలుగో ల్యాప్ పూర్తయ్యేసరికి 15వ స్థానంలోకి వచ్చాడు మిథున్. ఇంకా రెండే ల్యాప్స్ మిగిలున్నాయి. 15వ స్థానంలో ఉన్న మిథున్ 2 ల్యాప్స్ పూర్తయ్యేసరికి మొదటి స్థానంలోకి వస్తేనే విన్నర్ అవుతాడు. మిథున్ అదే స్పీడ్తో రైడ్ చేస్తూ ఐదో ల్యాప్ పూర్తయ్యేసరికి 15వ స్థానంలో ఉన్నవాడు 8వ స్థానంలోకి వచ్చాడు. మిగిలింది ఒకే ఒక్క ల్యాప్, అంటే ఒకే ఒక్క చుట్టు తిరగడం. 8వ స్థానంలో ఉన్నవాడు టాప్ రైడర్స్ని దాటుకుంటూ మొదటి స్థానంలోకి ఒకే ఒక్క రౌండ్లో రావాలి. ఇది సాధ్యమేనా? కామెంటరీ వాళ్ళ ప్రశ్న. ఆడియన్స్లోనూ అదే ప్రశ్న. అందరూ ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. సంజనకి టెన్షన్ పెరిగిపోతుంది. ఇంత దూరం వచ్చి ఒక్కడుగును చేరుకోలేక ఓడిపోతే మిథున్ తట్టుకోలేడు. అతనిని ఎలా ఓదార్చాలి? అతనిని ఎలా నార్మల్ చేయాలి? ఊహల్లోకి వెళ్ళిపోయిన సంజన ఆలోచనల నుండి బయటకొచ్చి, నేనేంటి అంత దూరం ఆలోచిస్తున్నాను? మిథున్ ఇంకా ఓడిపోలేదు, కానీ కాసేపట్లో అదే కదా జరుగుతుంది. టాప్ రైడర్స్ని ఒకే ల్యాప్లో మిథున్ ఎలా దాటగలడు? It's impossible. Sanjana చాలా టెన్షన్ పడుతుంది. సగం దూరం వెళ్ళేసరికి మిథున్ 8వ స్థానం నుండి 6వ స్థానంలోకి వచ్చాడు. మిథున్ స్పీడ్ని చూసి టాప్ 5 రైడర్స్ స్పీడ్ ఇంకా పెంచారు. వాళ్ళ స్పీడ్ చూసి మిథున్లో టెన్షన్ పుట్టింది. సగం ల్యాప్లో టాప్ 5 రైడర్స్ని ఎలా దాటడం? ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు గెలవాలి మిథున్. అమ్మ కోసం నువ్వు గెలవాలి, గెలిచి తీరాలి, గెలుస్తావు కదూ? సంజన మాటల్ని మిథున్ గుర్తు చేసుకున్నాడు. గెలుస్తాను సంజన, అమ్మ కోసం నీ కోసం తప్పకుండా గెలుస్తాను. ఇప్పుడు అతనిలో టెన్షన్ లేదు, గెలవాలన్న కసి మాత్రమే ఉంది. ఆ పట్టుదలతో మిథున్ బైక్ స్పీడ్ని విపరీతంగా పెంచి ఇద్దరు రైడర్స్ని క్రాస్ చేసి 3వ స్థానంలోకి వచ్చాడు. మరో 10 సెకండ్స్లో మిథున్ అదే స్పీడ్తో రెండవ రైడర్ని దాటేసి 2వ స్థానంలోకి వచ్చాడు. మిథున్ స్పీడ్ని చూసి ఆడియన్స్ నోరెళ్లబెట్టారు. మొదటి స్థానంలో ఉన్న శంకర్కి రెండవ స్థానంలో ఉన్న మిథున్కి సరిసమానమైన పోటీ జరుగుతుంది.
సంజన రిలీఫ్ అయింది. మిథున్కి సెకండ్ వచ్చినా ప్రాబ్లం లేదు, శంకర్కి మిథున్కి సేమ్ మార్క్స్ వస్తాయి కాబట్టి ఇద్దరికి మరో రేస్ పెట్టి విజేతను నిర్ణయించొచ్చు. మిథున్ శంకర్ బైక్ సమానంగా వెళ్తున్నాయి. మిథున్ స్పీడ్ పెంచి శంకర్ని క్రాస్ అవుతే శంకర్ ఇంకా స్పీడ్ పెంచి మిథున్ని క్రాస్ అవుతున్నాడు. ఆ మరుక్షణమే మిథున్ శంకర్ని క్రాస్ అవ్వడం, ఇలా ఇద్దరి మధ్య సరిసమానమైన పోటీ జరుగుతుంది. మిథున్ని ఓడించాలని శంకర్ కసిగా ఉన్నాడు. ఇంకా 30 సెకండ్లలో డెస్టినేషన్ రాబోతుంది. సమానంగా ఉన్న ఇద్దరిలో ఎవరు ముందుగా డెస్టినేషన్ చేరుకుంటారా అని ప్రతి ఒక్కరూ కళ్ళార్పకుండా చూస్తున్నారు. శంకర్ మిథున్ని క్రాస్ అవ్వాలని ఎంత స్పీడ్ పెంచినా మిథున్ ఆ స్పీడ్ని అందుకుంటున్నాడు. 15 సెకండ్ల వరకు శంకర్తో సమానంగా వెళ్ళిన మిథున్ అమ్మ కోసం గెలవాలన్న సంజన మాటను గుర్తు చేసుకుని విపరీతమైన స్పీడ్తో శంకర్ని క్రాస్ చేసి డెస్టినేషన్ని చేరుకున్నాడు. ఎస్! పిడికిలి బిగించి గట్టిగా అరిచాడు మిథున్. అతని విక్టరీ చూసి ఆనందంతో సంజన కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి. మిథున్ ఇంటర్నేషనల్ బైక్ రేసర్ అవ్వాలన్న మీ కోరిక నెరవేరుతుందాంటీ. సంజన మిథున్ తల్లిని గుర్తు చేసుకుంది ఆనంద బాష్పాలతో. డెస్టినేషన్ చేరుకున్నాక ఏ బైక్ టీం వాళ్ళు ఆ బైక్ దగ్గరకు వచ్చి వాళ్ళకి గొడుగులు పట్టి వాటర్ ఇచ్చారు. టాప్ 3 ముందు వాళ్ళ ఫీలింగ్ చెప్పమని మైక్ పెట్టారు. ఇది ప్రతి రేస్లో జరిగేదే. ప్రైజ్ ప్రెజెంటేషన్ సెరమనీ జరుగుతుంది. పోడియం మీద ఫస్ట్ ప్లేస్లో మిథున్, సెకండ్ ప్లేస్లో శంకర్, థర్డ్లో భార్గవ్ నిల్చున్నారు. టైటిల్ విన్నర్ మిథున్కి ట్రోఫీ అందజేశారు. మిథున్ సంజన దగ్గరికి వెళ్ళి ట్రోఫీని పైకెత్తి I'm winner అన్నాడు ఆనంద బాష్పాలతో. ఎస్ అంది సంజన చెమర్చిన కళ్ళతో. కనిపిస్తే చంపేస్తాడని విష్ణు మిథున్ కంటికి కనిపించకుండా దాక్కున్నాడు. మిథున్ ఉన్న సంతోషంలో విష్ణు అతనికి గుర్తుకే రాలేదు. అందరూ మిథున్ని పొగడ్తలతో ముంచెత్తారు. అందరితో మాట్లాడేశాక మిథున్ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి సంజనను తీసుకుని తన హోటల్ రూమ్కి వెళ్ళాడు. యా, మిథున్ బైక్ రేస్లో గెలిచేశాడు. ఈ బైక్ రేస్ గురించి నేను చాలా రీసెర్చ్ చేసి మరీ రాశాను. బైక్ రేస్ గురించి మీకు అర్థమవుతుందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? మీకు అర్థం కాకపోతే చెప్పండి, నేను మళ్ళీ క్లారిటీ ఇస్తాను. అండ్ 2 డేస్ ఇవ్వలేదు కదా చేరువై దూరమేల. యాక్చువల్లీ నేను ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ ఇవ్వడం కుదరలేదు. ఇంటికి వచ్చాక ఇప్పుడు ఇస్తున్నాను. ఇంకా ఎలా ఉంది చేరువై దూరమేల? మీకు నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. Thank you, bye.